వైసీపీ ప్రభుత్వంలో చెప్పింది కొండంత, చేసింది గోరంత అంటూ ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. ఆయన అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గంలో కేవలం అంధులపై ఇల్లు నిర్మాణం జరిగిందని ప్రచారం బాగా జరిగిందన్నారు.
కాకర్ల సురేష్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా నియోజకవర్గంలో అత్యధికంగా పేదలు ఉండే నియోజకవర్గం అధ్యక్ష. పెద్ద కోరికలు ఏం కోరట్లేదు పేదలు, కేవలం ఉండేదానికి ఇళ్ళు, కనీసం వర్షం వచ్చినప్పుడు మన ఇంట్లోకి నీళ్లు రాకుండా పైన వచ్చి నీళ్లు పైన కురవకుండా ఇంతవరకే అడుగుతున్నారు అధ్యక్ష. అది కూడా జరిగిన సందర్భం లేదు గత ప్రభుత్వంలో. కానీ దాదాపుగా 77 ఏళ్ళు అయింది స్వాతంత్రం వచ్చి, ఈ రోజు కూడా ఇంకా పూరి గుడిసెల్లో కానీ చిన్న చిన్న పట్టలు వేసుకుని ఉండే పేదలు ఎంతో మంది ఉన్నారు మా దగ్గర. గత ప్రభుత్వంలో 7049 ఇళ్లు శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. వాటిలో కేవలం 9% మాత్రమే కంప్లీట్ చేశారు. బిలో బేస్మెంట్ లెవెల్ 2772 ఇళ్లు బిలో బేస్మెంట్ లెవెల్లోనే ఉన్నాయి అధ్యక్ష. మూడో ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారు పేదలందరూ, కాంట్రాక్టర్స్ కట్టిస్తారని చెప్పి కాంట్రాక్టర్స్ పూర్తిగా 26 ఇళ్లు మాత్రమే కట్టించగలిగారు అధ్యక్ష. దాదాపుగా 2000 పైచిలకు వాళ్ళు కాంట్రాక్టర్స్కి ఇస్తే దీని మీద ఒకసారి దృష్టి పెట్టి మనం వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన అవసరం ఉందని తమ ద్వారా విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష.
ఓకే.